మక్తాల్ నియోజకవర్గంలోని amarachintha మున్సిపాలిటీకి చెందిన తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ రాజశేఖర్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. అంటే వారు కౌన్సిలర్ అయిన తర్వాత ఏమేమి అభివృద్ధి పనులు చేశారు, ఇంకా చేయవలసిన పనులు ఏమున్నాయి, వారి పదవీకాలం ముగిసేలోపు ఇంకా చేయవలసిన పనులు ఏమేమి ఉన్నాయి అనే అంశాలను పూర్తి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
ఆ, నమస్కారం అండి అందరికీ.
బాగున్నా
బాగానే ఉన్నాం.
అన్న.
నమస్తే.
మీ పూర్తి పేరు, మీ స్టడీ, మన నేపథ్యం గురించి ఒక్కసారి.
ఓకే. నా పూర్తి పేరు మరడి రాజశేఖర్ రెడ్డి. నా యొక్క స్టడీ వచ్చేసి ఎంఎస్సి, ఎంఏ, బిఎడ్ కంప్లీట్ చేసిన. నేను ఒక లెక్చరర్గా చేసిన, ఒక ప్రిన్సిపాల్గా చేసిన, ఒక స్కూల్, ప్రైవేట్ స్కూల్ స్థాపించి దాన్ని కరస్పాండెంట్గా ఉండి మెయింటైన్ చేస్తున్నా. ఈ టైం లోపలనే నాకు amarachinthaలో ఉన్న అవగాహనతోటి అది కూర్చొని మా తమ్ముడు నరేష్ రెడ్డి ప్రోద్బలంతో నేను అప్పుడు కౌన్సిలర్గా పోటీ చేయాల్సి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి.
అంటే మీరు టీచర్గా వండుకుంటేనే ప్రోత్సాహ కౌన్సిలర్గా పోటీ.
కౌన్సిలర్ కౌన్సిలర్గా నేను పోటీ చేసిన.
ఆహా.
ఆ పోటీ చేసిన నేపథ్యం
అంటే మీకు ఎట్లా అనిపించింది అన్న, మీరు ఒక విద్యావేత్తగా ఈ ప్రిన్సిపాల్గా ఉన్నారు కదా అన్న, కరస్పాండెంట్గా ఉండి మీరు రాజకీయాల్లో పోటీ చేయాలి అని మిమ్మల్ని కోరినప్పుడు మీకు ఏమనిపించింది?
కరస్పాండెంట్గా ఉన్న తర్వాత అది చేసింది.
చేద్దాం అనిపించిందా, వద్దు మనకెందుకు అని?
యాక్చువల్గా అయితే ఫస్ట్ నాకు నేను వద్దనే నిరాకరించిన నిరాకరించిన కానీ మళ్ళీ ఇంకా చివరి స్థాయి లోపల నన్ను ఒక టూ డేస్ బాగా మా తమ్ముడు కౌన్సిలింగ్ తెప్పించి అది చేసి కంపల్సరీ తీసుకుపోయి నామినేషన్ వేసేటట్లు చేసిండు. నాకు ఇష్టం లేకుండా యాక్చువల్గా. కానీ నేను పోటీ చేసిన వార్డు లోపల పదిహేడు కులాలు ఉన్నాయి.
బాబా
పదిహేడు కులాలు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి దాదాపుగా, ఒక కులం లేదు అన్నికే లేదు. సో అందుట్లో మేజర్గా వచ్చేసి కుర్మ యాదవులు ఎక్కువ ఉన్నారు, ఆ తర్వాత రెడ్డీస్ ఉన్నారు, ఇంకా మిగతా మొత్తం చిన్న చిన్నగా ఉన్నారు.
అంటే మీరు సడన్గా పోటీలో దిగినప్పుడే ఏమనిపించింది అన్న? అంటే మీకు ఆల్రెడీ పొలిటికల్ అంటే ఏం లీడర్గా గిట్లా తిరగలేనట్టుంటారు, డైరెక్ట్ కౌన్సిలర్గా పోటీ చేసేటప్పుడు నేను గెలుస్తానా అనేటిది ఏమైనా ఏర్పడిందన్న భయం ఇట్లా?
ఏం తిరగలేను నేను ఎటువంటి. నాకు యాక్చువల్గా అది పోటీ చేస్తున్నా చేస్తున్నప్పుడు కూడా మొత్తం కూడా నాకు ఎంతసేపు ఉన్నా కానీ నాకు ఏ విధంగా క్యాన్వాస్ చేయాలి ఎట్లా అనేది నాకు ఏమీ తెలియదు.
తెలియదు.
ఒక మొత్తం కూడా ఒక బొమ్మలాగా ఉంది. కానీ ఆ తర్వాత మొత్తం రాను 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 నాకు అంతా అది చూస్తే, ఇంకోటి అక్కడ మేము గెలిచిన పది మంది కౌన్సిలర్లలో అది చూసుకుంటే నా యొక్క విద్యార్హత అనేది కొంచెం హైలీగానే కనిపించింది చూసిన.
ఎక్కువ అంటే పబ్లిక్ ఏమని ఆదరించిండ్రు మీరు? పార్టీని అని ఆదరించి
పబ్లిక్ పబ్లిక్ ఆదరించింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉండే బీఆర్ఎస్ పార్టీ ఒకటి, రెండు ఇంకొకటి ఇక్కడ మాకున్నటువంటి నెట్వర్క్, amarachinthaలో ఉన్నటువంటి నెట్వర్క్, ఇంకోటి నాకు నేను ఏళ్ళ నుంచి ప్రైవేట్ టీచర్గా ప్రైవేట్ లెక్చరర్గా పనిచేసినందుకు చాలామంది దగ్గర నాకు సముచిత గౌరవ స్థానాలు ఉన్నందుకు ఆ విధంగా ఉండే, ఆ విధంగా
మంచితనం అట్లా వచ్చింది. అంటే పబ్లిక్ మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకొని ఇది చేసిండ్రు.
ప- పబ్లిక్ కొంచెం నన్నే ఆదరించింది.
అంటే అంటే మీకు ఎట్లా, అంటే గట్టి ఫోటో ఉండేనా, ఎట్లుండే?
నాకు చాలా గట్టి పోటీ ఉండే. అవతల బీజేపీ ఏ యాక్చువల్గా అది ఏమైందంటే amarachintha మున్సిపాలిటీ కాకముందుకు అది గ్రామ పంచాయతీ.
మామూలు ఫోటో ఏం కదా? ఆ,
గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు రెండు వార్డులు ఉన్నాయి, ఏడో వార్డు, ఎనిమిదో వార్డు. ఆ రెండు వార్డులను కలిపి తొమ్మిదో వార్డు అని మున్సిపాలిటీలో చేసిండ్రు.
ఆ,
ఆ ఏడు ఎనిమిదో వార్డు రెండు బీజేపీ వార్డులు, రెండు బీజేపీ వాళ్ళు.
చేసిండ్రు. అచ్చా అచ్చా అచ్చా.
ఒకరు రఘురామ్ రెడ్డి అని అప్పుడు వార్డు మెంబరు, మంగళ జగన్నాథం అని వార్డు మెంబర్, ఇద్దరు బీజేపీ క్యాండిడేట్లు.
ఆ,
అది బీజేపీ ఏరియా ఏకంగా చాలా అంత టఫ్ ఉండే.
ఆహా. పట్టున్న ఏరియా.
కానీ టీఆర్ఎస్ కనీసం కూడా అప్పుడు ఎట్లుండంటే పట్టు అంటే ఒక పది ఇండ్లు పూర్తిగా ఇది టీఆర్ఎస్ అని చెప్పడానికి ఆ స్థాయి అనమాట.
ఆహా.
ఆ స్థాయి ఉండి ఇదం గెలిచిన అంటే అది నా కోసం అప్పుడు పనిచేసిన నాయకులు, ఇంకొకటి నా కోసం ఆదరించినటువంటి ఆ వార్డు ప్రజలు నన్ను నమ్ముకున్నారు. కానీ వాళ్ళు నన్ను నమ్ముకున్నంత పనులు అయితే నేను ఎందుకు చేయలేదు అంటే కొన్ని చేసిన, కొన్ని చేయలేదు.
చేసినారా అన్న? మీ మీరు అన్ని పనులు చేయలేదా వాళ్ళు అడిగిన?
నేను నేను అనుకున్నన్ని పనులు అయితే చేయలేదు.
ఎందుకు చేయలేదన్నా?
ఎందుకు చేయలేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన ఆ విధంగా ఉంది. ప్రతి దానికి కమిషన్లు, ప్రతి దానికి ఇంకా నాకేమిస్తావు, నాకేముంది.
ఆ, ఆ,
మొన్నటికి మొన్న మున్సిపాలిటీ లోపల ఎంతో పెద్ద స్థాయి లోపల ఈ యొక్క అవినీతిని అనేది బయట పెట్టినాం మేమంతా కూడా బయటకు వచ్చేసి.
ఆ.
ఆ విధంగా అంతా జరిగిన అవినీతి లోపల ఒక్కొక్క వార్డు లోపల దాదాపు పదిహేడు పద్దెనిమిది లక్షల సారీ పదిహేడు పద్దెనిమిది కోట్ల పనులు జరిగినాయి అని చెప్పేసి amarachintha మొత్తంలో ఉంది.
అబ్బా.
దాని లోపల మొత్తం తిరిగితే తొమ్మిదో వార్డు లోపల కరెక్ట్ ఒక పది లక్షల పని లేదు, పది లక్షల పని లేదు, ఒక మెయిన్ సీసీ రోడ్డు తప్ప ఏం లేదు.
ఆ. మరి మీ పబ్లిక్ మీకు మీకు ఓటేసిన పబ్లిక్ ఏం నిలదీయలేదా అన్న మిమ్మల్ని ఇట్లా?
మాకు ఓటేసిన పబ్లిక్ నన్ను కూర్చొని అడుగుతారు, మాకేమైంది, అదేమైంది, మా ఇంటి ముందర రోడ్డు ఏమైంది, అది చూసి అడుగుతారు. వీళ్ళు ఎట్లా ఉన్నారంటే వాళ్లకు బాగా సాన్నిహితంగా వాళ్ళు చెప్పింది శంశాలక రైట్ కొట్టేటి వాళ్ళకు మాత్రమే వాళ్ళు పనులు చేసుకుంటా పోతున్నారు.
మరి పనుల మీద మీరు అధికారులను కానీ చైర్మన్ కానీ వారిని ఏం మీరు
నేను అధికారులు చైర్ చైర్మన్ అమ్మగారు, చైర్మన్ అమ్మగారి కంటే చైర్మన్ అమ్మ భర్త ఆడ మొత్తం చేసుకుంటుంది కూడా.
అదే మీరు వాళ్ళ దృష్టికి ఏం తీసుకుపోలేదా మా వార్డు పబ్లిక్ కోసం పనులు కావాలని?
వాళ్ళకి ప్రతిదీ వాళ్ళకి ఇప్పుడు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన మగ కౌన్సిలర్ ఏకైక గెలిచింది నేనొక్కనే, ఇద్దరు లేడీ కౌన్సిలర్లు గెలిచింది అంతే.
ఆహా.
ఇంకొక అబ్బాయి ఇండిపెండెంట్ గెలిస్తే పార్టీ లోపల జాయిన్ అయినరు, ఇంకొక అమ్మాయి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే ఆమెని బీఆర్ఎస్ పార్టీ లోపలికి తీసుకున్నారు.
బీఆర్ఎస్ మొత్తానికి మీ బీఆర్ఎస్ నుంచి ముగ్గురు నలుగురే గెలిచిండ్రా?
తీసుకో ముగ్గురమే గెలిచినాం, ముగ్గురు మొత్తం మిగతా పార్టీ నుంచి తీసుకొచ్చి కలుపుకొని ఆ విధంగా చేసిండ్రు.
ముగ్గురే గెలిచిండ్రు, మిగతా పార్టీకి వెళ్ళి వచ్చినారు. ఆహా.
ఆ విధంగా చేసిండ్రు. మొత్తం పార్టీ పార్టీ పైనుంచి పెద్దలేమో అట్లేం చెప్పుంటారు, కానీ ఇక్కడ ఉన్న లోకల్గా మెయింటైన్ చేసినటువంటి కొందరు వ్యక్తుల నుంచి ఈ విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి అనేది సర్వనాశనం చేసిండ్రు.
మీరు ఎప్పుడు ఇప్పుడు పార్టీలోనే ఉన్నారా మరి? పార్టీ
నేను ఇప్పుడు పార్టీ, నాది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. నేను ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ లోపలికి వెళ్ళిన.
కాంగ్రెస్ ఎందుకు పోవాల్సి వచ్చిందన్న?
నేను పోవాల్సి ఎందుకు వచ్చిందంటే ఇప్పటికైనా ఈ కనీసం నాలుగున్నర సంవత్సరాలు వేస్ట్ చేసిన ఇంకొక ఈ ఆరు నెలలన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి అని చెప్పించి నాకు సంబంధించిన కొన్ని పనులు ఉన్నాయి. కొన్ని పనులు ఒక్కటి నేను చేసుకుంటే రేపు పబ్లిక్ అంటే పబ్లిక్ అంటే నేను చేయాలనుకున్నది పబ్లిక్కి పబ్లిక్కి నేను చేయాలనుకున్న పనులు రెండు మూడు మిగిలిపోయినాయి అనమాట.
మీకా పబ్లిక్ మీ వార్డుకు సంబంధం పబ్లిక్ చేయాలని
అవి నేను కంప్లీట్ చేస్తేనే నాకు రేపు పొద్దున్న ఆ వార్డు లోపల నాకు తిరగడానికి ముఖం ఉంటుంది, లేకపోతే నాకు ముఖం లేకుంటుంది.
ఇప్పుడన్నా మరి పబ్లిక్ చెప్తున్నా, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఈ ప్రభుత్వంలో నేను చేస్తాను ఏమైనా పబ్లిక్ భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా?
పబ్లిక్ అయితే భరోసా అయితే చెప్తూనే ఉన్నా. ఏ విధంగా చెప్తున్నా అంటే ఇంతకుముందు గృహలక్ష్మి పథకము అని చెప్పేసి గత ప్రభుత్వం లోపల చేసిండ్రు. ఆ యొక్క దానప్పుడు ఇండ్లు అనేది పంచిండ్రు. ఆ ఇండ్లు అనేది ఆ ప్రభుత్వం పోయినప్పుడు ఆ ఇండ్ల స్కీమ్ కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం వచ్చేస్తుంది. దీని లోపల గత ప్రభుత్వం ఇచ్చిన ఇంటి ఇండ్ల కంటే కొన్ని ఇండ్లు ఎక్కువనే వార్డుకు అనేది వస్తున్నవి.
మీరు నాలుగున్నర ఏండ్లలో అధికార పార్టీలో ఉండి కూడా చేయలేనిది ఇప్పుడు ఏం చేయగలుగుతారన్న? ఆరు నెలల్లో చేయగలుగుతారా?
ఆరు నెలలు అదే అట్లా నేను చెయ్యలేకపోతే నేను మళ్ళీ ఇంకోసారి ప్రజల దగ్గరికి అయితే పోను. నేను ఏం చేసి
అంటే నేను ఏమంటున్నా అంటే మీకు హామీ లభించిందా మీ కాంగ్రెస్ పార్టీలో అంటున్నా?
హామీ లభించింది అనడం కంటే నాకు నెరవేరు నెరవేర్చగలను అనే నమ్మకం ఏర్పడింది. ఇంతకుముందున్న ప్రభుత్వాలు ఒక జస్ట్ చేద్దాం చూద్దాం అర్థం అంతే, అంతకుమించి వేరే ఏమీ లేదు. ఒక పైన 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 ఒక ఫోటోలకు పోజులు ఇవ్వాలి, అది తీసుకొని పోవాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మనకు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి మస్పురం రోడ్డు రూరల్ డ్యామ్ దగ్గర ఉన్నది వచ్చిన ఆరు నెలలు కూడా కాలేదు, వాళ్ళు కొత్త రోడ్డు అనేది వేయించిండ్రు.
అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే మంజూరు అయింది కదా అది.
అది బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు అయితే మరి వాళ్ళు అప్పుడే వేయాలి, ఎందుకు వేయలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు వేసింది? అప్పటి ఉన్న వాళ్ళు ఏం చేసినట్టు మరి?
అదే ఎందుకు వేసలేరు?
అదే అడుగుతున్నా నేను, ఎందుకు చేయనట్టు? అప్పుడు మరి వాళ్ళకి చేత కాలేదా, అది కాలేదా?
అంటే పది పని అయితే అప్పుడు మంజూరు అయిందే కదా అది.
అప్పుడు మంజూరు అయ్యిందో కాదో తెలియదు. ఇప్పుడు ప్రజలకు ఏం తెలుస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత వెంటనే రోడ్డు నడుస్తుంది.
సరే పబ్లిక్ తెలియకపోవచ్చు, మీకు తెలిసింది చెప్పాను.
మాకు తెలుసు, మాకు తెలుసులేండి. కానీ పని జరుగుతుంది అయితే ఇది ఇప్పుడు కూడా యాక్చువల్గా నేను అనుకున్న పనులు కూడా శాంక్షన్ అయినవి, శాంక్షన్ అయినవి అన్నీ వచ్చినాయి. కాంట్రాక్టర్ వచ్చి రోడ్ల కొలతలు తీసుకున్నాడు, అన్నీ తీసుకున్నాడు. కానీ కొందరు కావాలనే అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని నువ్వు అక్కడ వార్డు లోపల పని చేయకూడదు, అది చేయకూడదు, మాకు సంబంధించిన పని చేపిస్తామని చెప్పేసి నాంచి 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 ఒక ఆరు నెలలు నాంచి వరకు ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్లో ప్రభుత్వం మారింది. అక్కడ శాంక్షన్ అయినటువంటి అమౌంట్ ట్రెజరీ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది.
మీరు పార్టీ మారిండ్రు, మీకు ఓట్లేసి ఆదరించిన పబ్లిక్ ఏమన్నారు మరి?
పబ్లిక్ సానుకూలంగా స్పందించింది, మంచి పని చేసింది, స్వాగతించింది.
స్వాగతించారా?
ఒక ఎవరికో ఊడిగం చేసి అది చేసి వాళ్ళని గద్దెనెక్కిచ్చి అది కూర్చోబెట్టినా వాళ్ళే నీ కిందికి నీళ్ళు తీసుకొచ్చిండ్రని అన్నారు.
ఇప్పుడు ఎట్లా కండువా సెట్ అయిందా మరి ఎన్ని దినాలు గులాబీ కండువా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ కండువా.
ఇప్పుడు కాంగ్రెస్ కన్నా చాలా సంతోషంగా ఉంది వేసుకున్నందుకు.
ఆ. ఎందుకు?
ఎందు ఎందుకంటే నచ్చింది.
ఆ.
ఇది ఏదున్నా కానీ ఒక రెస్పెక్ట్ ఉంది, ఒక వాల్యుబుల్ ఉంది.
ఆ. ఆ. నచ్చకపోవడానికి ఎన్నైనా చెప్పొచ్చు, నచ్చడానికి కారణాలు ఏమన్నా?
నచ్చడానికి ఏం కారణాలు ఉండవు, నచ్చకపోవడానికి అదైతే నిజమే.
నచ్చింది అంతే.
నచ్చ
ఇంకా చేయవలసింది ఏముందన్న మీ దృష్టిలో ఉన్నవి?
ఇంకా
ఇంకా చేయవలసిన పనులు ఏమున్నాయి?
ఇంకా యాక్చువల్
మీరు ఏమన్నా ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి ఏమన్నా మీ వార్డుకు సంబంధించిన సమస్యలు చెప్పిర్రా?
నేను చెప్పిన స్థానిక ఎమ్మెల్యే దగ్గర వాకిటి శ్రీహరన్న గారి దగ్గరికి వెళ్ళి మా యొక్క సమస్యలు ఆల్రెడీ ఒక పత్రం మీద రాసి విన్నవించిన అన్న ఎమ్మెల్యే సార్ కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఇంకా amarachinthaలో ఆ ఒక్క వార్డే కాకుండా మిగతా అన్ని వార్డులు కూడా డెవలప్ చేద్దామని చెప్పేసి, మున్సిపాలిటీని మంచిగా డెవలప్ చేద్దామని చెప్పేసి ఆయన సానుకూలంగా స్పందించిండ్రు.
ఇచ్చి ఎన్ని దినాలా? ఇంకా ఏమన్నా అవి?
అంటే నేను మొన్న మొన్ననే కదా వెళ్ళింది, ఇంకా నేను పోయి చెప్పిన అన్న కూడా కొంచెం నడుస్తుంది.
ఆ.
ఆ తర్వాత కూడా శాంక్షన్ చేసి ఇచ్చి అదైతే చేస్తున్నారు అనమాట. అక్కడ ఆ పనులు అయితే నడుస్తున్నాయి.
ఆహా. ఇంకా చేయవలసినవి ఏమున్నాయన్న?
ఇంకా నేను చేయవలసినవి కొన్ని రోడ్లు ఉన్నవి.
ఆ.
అక్కడక్కడ పబ్లిక్ సంబంధించి వాటర్ కనెక్షన్లు బాగాలేవు. ఆ యొక్క వాటర్ కనెక్షన్ నల్లాలు అవన్నీ కూడా ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఉంటేనే మనం తృప్తి పొందినట్టు.
ఆ.
మనం గెలిచిన వార్డు లోపల ఎన్ని ఇండ్లు ఉన్నాయో ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఉండాలి, ప్రతి ఇంటికి రోడ్డు ఉండాలి, ప్రతి ఇంటికి చెత్త బండి తిరిగి వా అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంటేనే నేను గెలిచినటువంటి అది. ఇంకొకటి నా వార్డుకు సంబంధించి ఏదైనా చిన్న పని, అది మున్సిపాలిటీ లోపల ఏ పనికి పోయినా కానీ అక్కడ లంచం అనేది లేకుండా అక్కడ పని నడిస్తే నేను గెలిచినందుకు నాకు తృప్తి,
అచ్చా, బాగుంది మాట.
అంతే.
ఇంకోటి అన్న, ఇప్పుడు మీకు సొంతంగా స్కూల్ ఉన్నట్టుంది, మీరేమో కౌన్సిలర్, మీ వార్డు వాళ్ళు వచ్చేసి మీ వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేసి ఫీజు అంశంలో ఏమన్నా తగ్గించు అనేటివి ఏమన్నా వచ్చినాయి?
అవును అవును. మీరు మీరు నాకు ఇప్పుడు అడుగుతున్నారు ఇది.
ఆ.
నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నా. టూ థౌజండ్ సిక్స్ నుంచి ఫీల్డ్లో ఉంటే టూ థౌజండ్ ఎయిట్ లోపల నేను వికాస్ కాలేజీ లెక్చరర్ పోయిన అనమాట.
ఆ. అచ్చా. ఆహా.
అక్కడ నా తర్వాత అక్కడ లెక్చరర్గా నేను ఒక ఫోర్ ఇయర్స్ చేసిన. ఫోర్ ఇయర్స్ తర్వాత amarachintha లోపల విజేత మోడల్ స్కూల్ లోపల ఇది వేరే ఫ్రెండ్స్ అందరం కలిసి స్టార్ట్ చేసి అక్కడ పెట్టినాం. అక్కడ అక్కడ ఇక్కడ ఈ కొత్త స్కూల్ నేను పెట్టిన సొంత స్కూల్కి ఇక్కడ ఎక్కడ ఎవరు ప్రతి ఒక్కరు నేను కౌన్సిలర్ గెలవక ముందు నుంచి కూడా నా దగ్గరకు వచ్చి అబ్బా కొంచెం చూడండి అంటే నేను వాళ్ళ పరిస్థితి చూసి కంపల్సరీగా నేను చేయాల్సి నేను చేస్తుంటే, ఒకవేళ ఆడ ఇన్స్టిట్యూషన్కి ఇబ్బంది అయితే నా జేబుల నుంచి పైసలు పెట్టి నేను శాలరీస్ ఇచ్చుకున్నా కానీ వాళ్ళ పేరెంట్స్కి అయితే నేను ఇబ్బంది పెట్టలేదు.
ఆ. అవునా? అయితే ఇప్పుడు ఈ పొలిటికల్ చేసుకుంటా కౌన్సిలర్ వండుకుంటా ఏమన్నా లెసన్ చెప్తారా ఇంకా ఇప్పటికి కూడా?
ఇప్పుడైతే లెసన్ లెసన్ చెప్పే అయితే రావట్లేదు.
ఉమ్. పబ్లిక్ సమస్యల మీద ఇప్పుడు మీరు మొత్తం కాన్సన్ట్రేషన్, విద్యార్థులను తీర్చిదిద్దిండ్రు, ఇప్పుడు ప్రభు పబ్లిక్ని.
ఆడికే నాకు మొత్తం ఏ విధంగా అవుతుందంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రజల దగ్గరకు నేను పోయాను అనమాట. నన్ను రాజకీయంగా నేను పోయి దాన్ని మార్చుదాం అనుకుంటే అందరు కలిసి నన్ను మారుస్తున్నారు అందుట్లో.
ఆహా.
మరి ఎట్లా మీరు మార్చే వాళ్ళు మిమ్మల్ని మారుస్తున్నట్టే మీరు వాళ్ళని మార్చే ఆలోచన ఏమైనా ఉందా లేదా?
నేను నా స్థాయి అయితే నేను చేస్తూనే ఉంటా. నాది ఒకటి ఏంటి అంటే ఫస్ట్ పొలిటికల్గా వచ్చిన తర్వాత ప్రతి రూపాయి కూడా అభివృద్ధికి చేయాలి. ఒక్క రూపాయి కూడా వేరే ఉద్దేశంతో జేబులోకి పోకూడదు అనేది నా ఉద్దేశంతో నేను వచ్చిన. ఫస్ట్ వచ్చిన తర్వాత నాది గెలిచిన తర్వాత కానీ ప్రమాణ స్వీకారం కాకముందు కూడా సాక్షి విలేకరి అన్న నా దగ్గరికి వచ్చిండు. వచ్చి నీవు చేయాల్సిన మాట నువ్వు ఏమేం చేస్తావు, చదువుకున్నావు అని చెప్పేసి నా దగ్గర ఫస్ట్ ఇంటర్వ్యూకి వస్తేనే నేను అన్నకు ఒకటే మాట చెప్పిన, అన్న ఏం లేదు, నాకు ఈ పనులు ఆ పనులు ఇవి అనేది కాదు, మున్సిపాలిటీకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా మున్సిపాలిటీ అభివృద్ధికి ఖర్చు కావాలి, దాంట్లోపల ఏ ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం కాకూడదు, దీని కొరకు నేను పోటీ చేసేది నా యొక్క చేస్తా అని చెప్పేసి అన్న.
అంటే మీ ఆశయం కొన్ని దినాలు నెరవేరలేదు అయితే.
నా ఆశయము దాదాపుగా ఫస్ట్ ఫస్ట్ నెరవేరింది. ఫస్ట్ ఒక ఆరు నెలల వరకు మంచిగా అది నడిచింది, అది నడిచింది. ఎప్పుడైతే కరోనా స్టార్ట్ అయిందో, కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా జేబులు నింపుకోవడం స్టార్ట్ అయినాయి.
ఆహా.
అధికారులే కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లే కానీ వాళ్ళే కానీ కూడా మొత్తం మొత్తం టోటల్గా ఇప్పటికి మున్సిపాలిటీ లోపలికి మొన్న డిసెంబర్ వరకు పదిహేడు కోట్లు ఖర్చు పెట్టినాం అని చెప్పేసి నివేదిక తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఆ యొక్క రికార్డు, క్యాష్ బుక్లో రికార్డు, దాంట్లోపల పదిహేడు కోట్లు పెడితే పది వార్డులు ఉన్నాయి. పది వార్డులు అంటే ఇప్పుడు మెయిన్కి ఒక ఏడు కోట్లు తీసేసిన ప్రతి వార్డుకు ఒక కోటి రూపాయలు పనిచేసినా కానీ ఈ వార్డులు అనేది హైదరాబాద్కి ఈక్వల్ ఉండాలి, ఆ స్థాయి డెవలప్ కావాలి. అన్ని రోడ్లు కానీ నల్లాలు కానీ మురుగు కాలువలు కానీ ఒక్కటి అది లేకుండా ఉండాలన్నమాట. ఎక్కడేసిన గొంగడు ఎక్కడే ఉంది. ఏం డెవలప్ అయింది అంటే అది ఒకటి డివైడర్ వేసిండ్రు ఈ నుంచి ఆడికి ముప్పై ఆరు లక్షలు పెట్టి డివైడర్ వేసిండ్రు. దానికి మళ్ళీ అది ఇది ఆ స్తంభాలు ఈ స్తంభాలు అనుకుంటూ నలభై ఎనిమిది లక్షలు చేసిండ్రు. ఒక సాధారణ లూనా మీద పోయేటోడు కూడా దానికి గుద్దితే అది పడిపోతుంది, అంత నాసిరకంగా చేసిండ్రు. ఇంకొక డెవలప్మెంట్ ఏం చేసిండ్రు అంటే పాత ఒకటి గోదాంని తీసుకొచ్చి కొత్తగా మున్సిపాలిటీ చేస్తామని చెప్పేసి మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెండు ఎకరాలు ఆ గోదాం అనేది యాక్చువల్గా డిసిసిబి బ్యాంకుకు సంబంధించింది.
గోదా. ఆహా.
వాళ్ళకి ఆ గోదాం చెత్త తీసుకొని వాళ్ళు ఏం చేసిండ్రు, ఒక రెండు ఎకరాలు మెయిన్ రోడ్డు పైన మున్సిపాలిటీ నుంచి అక్కడ కట్టబెట్టిండ్రు గత ప్రభుత్వ హయాం నుంచి.
ఆహా.
ఇప్పుడు ఆ తీసుకున్న గోదాంని ఏం చేసిండ్రు, రెనోవేషన్ చేసి మంచి చేస్తామని ఆ రేకులకు కింద పిఓపి వేసిండ్రు. ఆ పిఓపి వేసిన ఒక రెండు సంవత్సరాలకి అది పడిపోయింది, దాన్ని ఇంతవరకు రిపేర్ చేయించరు. దానికి ఒక యాభై లక్షలు పెట్టిండ్రు. అది కూడా మొత్తం ఇవి అభివృద్ధులు amarachinthaలో ఉన్న అభివృద్ధులు.
అంటే మీరు ఇంత పెద్ద చదువు చదివిన విద్యావేత్త, ఇంత జరిగిన సంగతి కూడా మీకు తెలుసు, మరి మీరు ప్రశ్నించలేదా ఇవాళ?
నేను ప్రశ్నించిన నేను ప్రశ్నించిన కొద్దీ అల్లా కూడా పైనుంచి ఫోన్లు, ఎందుకు మనం మనం అది బయట వేసుకోకూడదు ఎందుకు అని ఆ విధంగా
అందుకనే మీరు పార్టీలోకి వెళ్ళి బయటికి రావడం కూడా ఇదో కారణమా?
ఇదొక కారణం ఉంది. నాకు పార్టీలకు వెళ్ళి బయటకు పోవడం రానిక కారణం మెయిన్ ఉద్దేశం వచ్చేసి అవినీతికి సపోర్ట్ చేసిండ్రు.
పార్టీ పెద్దలు అనేది అవినీతికి సపోర్ట్ చేసిండ్రు.
ఆహా.
అందుకోసమనే నేను
ఆ మధ్య అవిశ్వాస తీర్మానం కూడా పెట్టినట్లు చూసినా సోషల్ మీడియాలో.
అవిశ్వాస తీర్మానం పెట్టినాము. అమ్మ ఇది తెలంగాణ ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయో అన్ని మున్సిపాలిటీల్లో జరిగిన అవిశ్వాసాలు ఒక ఎత్తు అయితే, amarachinthaలో జరిగిన అవిశ్వాస ఒక ఎత్తు. యాక్చువల్లీ మేము అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కలెక్టర్కి మేము అప్లై చేయనీకి పోయినప్పుడే మాకు కలెక్టర్ గారు అడిగిండ్రు, ఇది పది మంది మీరు ఉన్నారు కదా, పది మంది లోపల మీకు ఏడు మంది కావాలని చెప్పేసి అన్నారు.
ఆ.
ఏడు మంది అంటే సార్ మేము ఆరే మంది ఉన్నామని చెప్పినాం. ఆరు మంది ఉంటే కాదు కదా అన్నాడు. కానీ ఇది మున్సిపాలిటీలో జరిగిన అవినీతి పైన ఇది ఒక ప్రోగ్రామ్ సార్ మాకు అని చెప్పేసి అన్నాడు.
ఆ.
అట్లా ఆయన తీసుకొని సరే మీరు ఎట్లా ఓడిపోతారంటే, అవును సార్ మేము ఎట్లా ఓడిపోతాం అది మాకు కూడా తెలుసు, ఏమంటే అవినీతి ఇంత అవినీతి జరిగితే కూడా మేము అపోజ్ చేయలేదు, మేము ఒక మట్టుగా అవిశ్వాసం అవి ఏం పెట్టకపోతే అవినీతికి మేము కూడా సపోర్ట్ చేసినట్టు అవుతుంది అందుకోసమని చెప్పినాం. ఇంకోటి అవిశ్వాసం అప్పుడు కూడా ఫోన్లు చేసిండ్రు అది చేసిండ్రు, కానీ కంపల్సరీగా అయితే అవిశ్వాసంకి అటెండ్ కాకపోతే నేను అవినీతికి నేను కూడా పాల్పడినట్టే, అందుకే నాకు ఏమన్నా కాక అని చెప్పేసి నేనైతే అటెండ్ అయ్యి వచ్చిన.
ఆహా. ఆహా.
ఇంకా తర్వాత జరిగిన పరిస్థితులు అందరికీ తెలుసు. ఇంకా తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చేసిన, ఇంకొక పార్టీ లోపల కలిసిన. ఇప్పుడు సంతోషంగా ఉంది నాకు ఈ పార్టీలో కలిసినందుకు.
ఆహా. ఇప్పుడు నువ్వు ఒకవేళ ఎవరికైనా కృతజ్ఞత చెప్పవలసి వస్తే ఎవరికి చెప్పగలుగుతావు?
నేను ఇప్పుడు కృతజ్ఞత చెప్పగలిసి వచ్చేస్తే ఒకటి నాగరాజు గౌడ్ అన్నకి ఒకటి, రెండు mla వాకిటి శ్రీహరి అన్నకి.
ఎందుకు
వాళ్ళు ఇద్దరు నాకు ఎంతగానో ప్రోత్సహించి, నాగరాజు అన్న ఎంతగానో ప్రోత్సహించి నాకు అన్నిటికీ సపోర్ట్ చేసుకుంటా, రేపు పొద్దున వార్డు డెవలప్మెంట్కి మొత్తం నా ఒక్క వార్డు అని కాదు ఊరు మొత్తం మంచి చేద్దాం రాజశేఖర్ అది అని చెప్పేసి మాట్లాడి, ఆయన తన స్థాయి నుంచి ఆయనకి ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో అదంతా చూసుకొని ఊరు డెవలప్మెంట్ కోసం ఆ విధంగా చేస్తున్నాను.
అంటే నీకు టికెట్ ఇచ్చిన బీఆర్ఎస్ వాళ్ళకి కానీ, నీకు ఓట్లు వేసిన తొమ్మిదో వార్డు వాళ్ళకి కానీ ఏం కృతజ్ఞత ఏం
ఆహా, అట్లా నా కృతజ్ఞత నేను పార్టీకి మార్చినందుకు కృతజ్ఞతకి నేను కొత్తగా వచ్చిన అనుకున్నా, కానీ యాక్చువల్గా కృతజ్ఞత వచ్చేసి నేను కుర్మ యాదవులకు చెప్పుకోవాలి ఒకటి. ఇంకొకటి నాకు ఓటేసిన మిగతా అన్ని కులాలకు మొత్తం కూడా అవతల యాక్చువల్గా అది రెండు బీజేపీ వార్డు మెంబర్లను తీసుకొచ్చి ఒక బీఆర్ఎస్ ఒక టీ సారీ ఒక టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ కౌన్సిలర్గా గెలవడం అనేది కొత్తగా. ఇంకోటి అవతల నిలబడిన వాళ్ళు ఏళ్ళ నుంచి రాజకీయం లోపల తిరిగి ప్రతి ఇంటికి ఎక్కడి నుంచో అది చేసుకొని చేసేటోళ్ళు. మనం కొత్తగా కొత్తగా నేను నాకేం తెలియదు, ఏ విధంగా ఎట్లెట్లా పోవాలనేది కూడా తెలియదు. ఆ విధంగా ఉన్న స్థాయి నుంచి గెలిచిందంటే నాకు నా మీద ఉన్న నమ్మకంతో వార్డు ప్రజలు నాకు ఓటేసినందుకు కృతజ్ఞతలు వాళ్ళకే.
తెలియని మీరు ఇప్పుడు ఏమైనా తెలుసుకున్నారా?
నేను ఇప్పుడు చాలా తెలిసినాయి, చాలా తెలిసినాయి, ఏం చేయాలి ఎట్లా చేయకూడదు అనేది కూడా క్లియర్గా అనేది మొత్తం తెలిసిందనమాట.
ఆ. చాలా కొన్ని చెప్పు.
చాలా కొన్ని అంటే యాక్చువల్గా ఒక కౌన్సిలర్గా నిలబడాలి అంటే కంపల్సరిగా మినిమం ఒక డిగ్రీ అర్హత ఉంటేనే నిలబడితే కరెక్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు మా కౌన్సిలర్లో కూడా ఉన్నారు, కానీ నేను తప్పుగా అనుకోవద్దండి.
చాలా విషయాలు తెలియదు. తెలియకుండా అవతల ఉన్న అధికారులు వాళ్ళు ఏం చేసిండ్రు, అది మభ్య పెట్టించి ఆడ స్కామ్లు అనేసి జరిగింది. అట్లా అందరూ చదువుకున్న వాళ్ళు మినిమం డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు అది తీసుకొని చదివి దాన్ని చేసుకొని వాళ్ళు కొంచెమన్నా కొంతమేరన్నా అవినీతిని ఆపగలుగుతారు.
చదువుకున్న వాళ్ళు ఎందుకు రాజకీయాలకు వస్తలేరు రండి అనేది ఒక పాయింట్.
చదువుకున్న వాళ్ళని రవ్వాలి రాజకీయాల్లో కంటే ఫస్ట్ పేరెంట్స్ యొక్క థింక్ చేంజ్ చేయాలి.
నేను అంటున్నది ఏంటంటే చదువుకున్న వాళ్ళు రాజకీయానికి ఎందుకు దూరంగా ఉంటున్నారు? మీరు డిగ్రీలు చదివిన వాళ్ళు రాజకీయానికి రండి.
దూరంగా నేను అదే చెప్తున్నా, చదువుకున్న వాళ్ళు రాజకీయంగా ఎందుకు దూరంగా ఉంటున్నారంటే వాళ్ళ యొక్క పేరెంట్స్ నుంచే. పేరెంట్స్ ఎంతసేపు ఉన్నా కానీ మేము కష్టపడి చదివిస్తున్నాం, కష్టపడి చదివిస్తున్నాం, కష్టపడి చదివిస్తున్నాం, నువ్వు ఏదో ఒకటి జాబ్ చేసి మాకు సంపాదించి పెట్టాలి, మేము యా జాబ్ చూసుకుంటే ఈడ ఊర్లో ఏం చేస్తావు, బయటికి వెళ్ళి అది పో అని చెప్పేసి ఈ బలవంతం తప్ప పేరెంట్స్ ఇట్లా కాకుండా నీకు నచ్చింది చెయ్యి, ఊరు మనది బాగలేదు, నీవు కూడా మాలాకనే ఒక కష్టపడి ఆ విధంగా చేస్తున్నావు, నువ్వన్నా కొంచెం ఊరిని మార్చు, నువ్వు రాజకీయ నాయకుడు కా అని ఏ ఒక్క పేరెంట్ తన కొడుకు చెప్పిన కాలాలు అయితే లేవు. ఎవరు చెప్తే ఎవరు చెప్తారు అంటే పెద్ద స్థాయిలో ఉండి వారు రాజకీయ కుటుంబ నేతలు నేపథ్యం ఉన్న కుటుంబాలు అయితే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలకు చెప్తారు. ఈ విధంగా చెప్
అదే ఇప్పుడు మీరు కూడా అదే అంటున్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు రాజకీయాలకు వస్తే బాగా అని అంటున్నారు.
బాగా ఇదైతే నిజం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ప్రాసెస్ అయింది. మాన్యువల్గా అనేది ఇంతకుముందు ఉండే, ఒకప్పుడు చదువుకోకున్నా అది లేకున్నా కానీ ఒక మీటింగ్ పెట్టేసి ఇది ఈ పని చేద్దాం అని చెప్పేసి పోతే గ్రామ అధికారి కార్యదర్శి ఆ పని రాసుకొని అందరూ ఎక్కువ ఓటింగ్ ప్రకారం వస్తుంది. ఇప్పుడు మొత్తం ఆన్లైన్, మొత్తం కంప్యూటర్ సిస్టమ్ అయింది. కొంచెం చదువుకొని వాళ్ళు వచ్చేస్తే ఆడ చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతిదీ ఒక చిన్న ఒక పని, ఒక రోడ్డు చేయాలి, లేకపోతే ఒక రెండు లక్షల రూపాయల రోడ్డు చేయాలంటే దాని ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది. అట్లాంటి పనులు మొత్తము చదువుకున్న వాళ్ళకి తెలియదు. ఆ పనులు ఏ విధంగా దానికి ఈ ప్రాసిక్యూట్ చేయాలి, దాన్ని ఏ విధంగా టెండర్ పాల్గొనాలి, ఆ టెండర్ వచ్చిన తర్వాత ఆ పనులు చేసిన తర్వాత దానికి ఇంకా ఏం చేయాలి, నెక్స్ట్ దాని ప్రాసెస్ ఏంది, ఈ మన ఎవరు సార్ ఉంటాడు కదా అందరికి అది కమిషనర్ సార్ తోటి సార్ తోటి ఏమేమి చేసుకోవాలి, మొత్తం ఇదంతా పెద్ద సోది. అదంతా కూడా వాళ్ళకు తెలుసుకునే వరకే, ఇది ఇది తెలుసుకునే వరకే వాళ్ళకు పుణ్యకాలం కాస్త టైం అయిపోతుంది. కొంచెం మినిమం డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు అయితేనన్నా ఆ దాని ప్రాసెస్ మొత్తం తెలిసి ఉంటుంది. వాళ్ళు అంత స్పాట్ లోపల చేస్తారు, పనులు ఫాస్ట్ అవుతుంది, డెవలప్మెంట్ ఫాస్ట్ అవుతుంది.
మీరు నిలవని వాళ్ళ మీ స్టూడెంట్స్ ఉన్నారా?
నా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు నేను నిలవన్న వాళ్ళు.
ఉన్నారా? మీకోసం ప్రచారం చేసిర్రా?
నా కోసం నేను ఎప్పుడూ ప్రచారం స్టూడెంట్ చేయండి అని చెప్పేసి నేను అడగను. నాకు ఓటైనని మాత్రం నాకు ఓటైనని మాత్రం అడుగుతా, కానీ
అంటే ఓటున్న స్టూడెంట్స్, ఓటున్న స్టూడెంట్స్ అభిమానంతో మా
నాకు ప్రచారం కూడా చేసిండ్రు కొందరు, లోపల లోపల చేసిండ్రు, కానీ బయటకు వచ్చి చేయొద్దండి, మీ చదువులు పాడుగానించుకోవద్దండి, ఫస్ట్ మీరు చదువు, ఆ తర్వాత రాజకీయం.
చేసి మీ ఊరోళ్ళకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
amarachintha వాళ్ళకు ఒకటే చెప్తున్నా, amarachintha వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, మీరు ఏదన్నా పనికి వెళ్ళినప్పుడు ఎవరన్నా ఏదన్నా ఆ పని కావాలి అంటే ఇన్ని పైసలు అవుతుంది అని లంచం అడిగితే ఎందుకు అవుతుంది అని వేసి వాళ్ళని పెద్దగా తీసుకొని రండి, దాన్ని అపోజ్ చేయండి. ఇంకొకటి, నెక్స్ట్ ఎప్పుడైనా ఓటు వేయదలుచుకుంటే చదువుకున్న వాళ్ళకు ఓటు వేయండి.
ఓకే, thank you అన్న. మీరు చెప్పిన పనులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం.
Okay, thank you Raj.